హల్క్, ఈ ప్రదేశం ఎంత అద్భుతంగా ఉంది చూడు. ఇలాంటి వీడియోస్ చూడటానికి Ravindra Travel VLOGS ని సబ్స్క్రైబ్ చేసుకోవడం చాలా అవసరం.
అవును థోర్, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా, మరి మీరు?
ఇదిగో వేదాద్రి లక్ష్మీనరసింహ స్వామి ఆలయం, వేదగిరి లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ యొక్క పూర్తి కథ తెలుగులో యూట్యూబ్ వీడియో, ఆర్టికల్ లేదా పర్యాటక సమాచారం కోసం ఉపయోగించుకునేలా స్పష్టంగా వివరించాను. వేదాద్రి లక్ష్మీనరసింహ స్వామి ఆలయ కథ, Vedagiri Lakshmi Narasimha Swamy temple story in Telugu. ఆలయం ఎక్కడ ఉంది? వేదాద్రి లక్ష్మీనరసింహ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని నందిగామ సమీపంలోని జగయ్యపేట మండలం vedadri గ్రామంలో ఉంది. ఈ ఆలయం కృష్ణా నదీ తీరంలో ప్రకృతి సౌందర్యం మధ్య అద్భుతంగా వెలసి ఉంది. ఇది పాండవకాలం నాటి ప్రాచీన క్షేత్రం అని పురాణాలు చెబుతున్నాయి. ఆలయ చరిత్ర. పురాణ ప్రకారం ఒకసారి వేదాలు రాక్షసుల చేతిలో అవమానానికి గురయ్యాయి. అప్పుడు వేదాలు భగవంతుని ప్రార్థించాయి. అప్పుడు లక్ష్మీనరసింహస్వామి అవతరించి వేదాలను రక్షించి వాటిని తిరిగి స్థాపించాడు. అప్పుడే వేదాలు స్వామిని ప్రార్థిస్తూ, ప్రభు, మేము మీతో కలిసే ఉండాలని కోరుకుంటున్నాం అని అర్పించారు. అప్పుడు నరసింహస్వామి ఆ వేదాల కోరికను అంగీకరించి వేదాల రూపంలో vedadri పర్వతం మీద నివాసం ఏర్పరచుకున్నాడు. అందుకే ఈ క్షేత్రానికి vedadri, వేదాల ఆచ్ఛాదిత పర్వతం అనే పేరు వచ్చింది. పౌరాణిక ప్రాధాన్యం. ఈ ఆలయంలో స్వామి 5 రూపాల్లో దర్శనమిస్తారు. పాతాళ నరసింహుడు, జ్వాలా నరసింహుడు, యోగానంద నరసింహుడు, గంధమాల్య నరసింహుడు, లక్ష్మీ నరసింహుడు. ఇవి 5 నరసింహ స్వరూపాలు. ఇందుకే ఈ దేవాలయాన్ని పంచనరసింహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ప్రత్యేకతలు. ఆలయం ఉన్న పర్వతం వేదాల రూపం తీసుకున్నదని విశ్వాసం. ఇక్కడి స్వామి చతుర్ముఖ బ్రహ్మ, విష్ణువు, శివుడు మూడింటి శక్తులను ఏకరూపంగా ప్రదర్శిస్తాడు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. కృష్ణానదిలో స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని విశ్వాసం ఉంది. దర్శన సమయం ఉదయం 6 గంటలు, మధ్యాహ్నం 12:30, సాయంత్రం 4 గంటలు, రాత్రి 8 గంటలు. ప్రతిరోజు విశేష పూజలు, హరతి, అర్చనలు జరుగుతాయి. చేరుకోవడం ఎలా? విజయవాడ నుండి సుమారు 60 కిలోమీటర్లు. జగయ్యపేట నుండి కేవలం 10 కిలోమీటర్లు. రోడ్డు మార్గం ద్వారా సులభంగా చేరవచ్చు. సమీప రైల్వే స్టేషన్ విజయవాడ జంక్షన్. సమీప విమానాశ్రయం గన్నవరం ఎయిర్పోర్ట్, విజయవాడ ఎయిర్పోర్ట్. విశ్వాసం. vedadri నరసింహుడి దర్శనం తీసుకుంటే అశుభాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఐకమత్యం వస్తుంది. వ్యాపార, విద్య, ఆరోగ్య విషయంలో విజయం లభిస్తుందని చెబుతారు.